అంటే నిన్ను నువ్వే గౌరవించుకోకపోతే ప్రపంచం ఎందుకు గౌరవించాలి? సిగరెట్లు కాల్చేస్తున్నావు అంటే దానికి కారణం ఏమిటి? నిన్ను నువ్వు తగలబెట్టేసుకుంటున్నావు అని అర్థం, అంతే కదా. డాక్టర్లు చెప్తున్నారు కదా, సిగరెట్ ప్యాకెట్ మీద ఏముంటుంది? సినిమాకి వెళ్తే ఫస్ట్ పడే టైటిల్ ఏంటి? ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
హానికరం,
అయితే అయిందిలే అన్నట్టు కదా లెక్క. వీడు తాగేస్తున్నాడంటే మరి తర్వాత కాలంలో ఇంతమందిని దారుణంగా అంతమందిని ఒంటరి వాళ్ళని చేసేసి వెళ్ళిపోవటం అంటే నీకు బాధ్యత లేదు.
అంతే కదా.
అప్పుడు నువ్వు గౌరవానికి ఎలా అర్హుడివి? నువ్వు అసలు గౌరవించే ఒక మార్గంలో లేనట్టు లెక్క. సో ఆ జీవితాన్ని, జీవిత గమనాన్ని నియంత్రించి, నాగరికత అంటే కోరికల్ని తీర్చుకోవటం కాదు, కోరికల్ని అదుపులో పెట్టుకోవడం అని చెబుతూ మన ఇంద్రియాలని, మన మనస్సుని, మన బుద్ధిని, మన ఆత్మని వీటి గురించి చాలా డీటెయిల్డ్గా చెబుతూ ఎంత గొప్ప 84 లక్షల రకాల జీవరాశుల్లో మనిషి ఇంత గొప్పవాడరా, దాన్ని ఈ ఈ ఈ గొప్పదైన సాధనాన్ని, మహోత్కృష్టమైన సాధనాన్ని మనం మరణించిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత కూడా జాతి మన గురించి మాట్లాడుకుని ఇన్స్పైర్ అయ్యి అదే మార్గంలో నడవాలి అనేంత స్ఫూర్తినివ్వడానికి ఉపయోగించు అని చెప్తుంది గీత. ఇది మందా కాదా?